Hello, hi friends, welcome to our channel. ఈ వీడియో వచ్చేసి మనం పంట ఏ నెలలో మనకు చేతికి వస్తే మనకు లాభం వస్తుంది, నష్టం రాకుండా అనేది తెలుసుకుందాం. ఈ వీడియో స్కిప్ చేయకన్నా చివరి వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనకు ఏ నెలలో మన చేతికి పంట వస్తే లాభం వస్తుంది అనేది మనం తెలుసుకుందాం. జూలై కానీ ఆగస్ట్ కానీ ఆ రెండు నెలల్లో మనకు చేతికి పంట అనేది మన చేతికి రావాలి. అప్పుడు మనకు పంట వేసిన దాన్ని నష్టపోకుండా మనకు లాభం అయితే వస్తుంది. అది తెలియక కొందరు ఎప్పుడు పడితే అప్పుడు తోట అయితే వేసేస్తుంటారు. మీకు మంచిగా ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది అనుకుంటున్నా. ఇంకా నాకు తెలిసిన మంచి మంచి వీడియోలు అయితే నేను చేస్తాను. ఈ ఛానల్లో మొత్తం చూసి నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇంకొన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. ఈ వీడియో మొత్తం చూసి చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.